అందరు నమస్కారం అండి. ycp అధికారంలో ఉన్నప్పుడు nara bhuvaneswari గారి మీద, Pawan kalyan గారి సతీమణి గారి మీద, nara lokesh గారి సతీమణి గారి మీద చాలా నీచంగా, చాలా నికృష్టంగా, చాలా దరిద్రంగా పోస్టులు పెట్టిన ycp పిల్ల సైకో భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వీడు లండన్లో కూర్చొని వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు కుటుంబ సభ్యుల మీద ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టాడు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మనోడు ఇండియాకి రాలా, లండన్లోనే ఉన్నాడు. ఇటీవలే ఇండియాకు వచ్చిన ఈ భాస్కర్ రెడ్డిని పోలీసులు గుర్తించి వాడిని అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీడి మీద కేసులు పడ్డాయి. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా వీడి మీద కేసులు పెట్టారు. కానీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కేసులు తీసుకోవాల. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుల మీద ఫోకస్ పెట్టారు. కానీ వీడు లండన్లో కూర్చున్నాడు, ఇండియాకి రాలా. వీడు ఎప్పుడు ఇండియాకు వస్తాడు అని ఎదురు చూస్తున్న పోలీసులు వీడు ఇండియాకు రావడం జరిగింది. పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. పోలీసులు కావాల్సిన ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు అని వాడు చెప్తున్నాడు. ఇందాక వీడియోలో నన్ను పోలీసులు కొడుతున్నారు, నన్ను పోలీసులు చిత్రహింసలు చేస్తున్నారు, నేను అరిచి అరిచి నా గొంతు పోయింది, అయినా కానీ పోలీసులు నన్ను వదలలేదు, నన్ను విపరీతంగా కొట్టారు అని చెప్పి వాడు మాట్లాడుతున్నాడు. మేబీ పోలీసులు కొట్టారా లేదనేది తర్వాత సంగతి, అది నిదానంగా తెలుస్తుంది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి సైకో నా కొడుకుల్ని పెంచి పోషించారు. ఇలాంటి సైకో నా కొడుకుల్ని నిన్న ఈ పొట్టిరెడ్డి మీటింగ్ పెట్టి ycp కార్యకర్తలు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నాడు. నిన్న ఈ పొట్టిరెడ్డి ఏదైతే మీరు రాబోయే భవిష్యత్తు తరాలకి మీరు ఆదర్శంగా ఉండాలి, దిక్కుచూచిగా ఉండాలి, మీరు తులసి మొక్కల్లాగా ఎదగాలి అని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడారు. వీళ్ళు తులసి మొక్కలు కాదు, వీళ్ళు గంజాయి మొక్కలు. వీళ్ళు గంజాయి మొక్కలుగా తీర్చిదిద్దుతున్న ఈ పొట్టిరెడ్డి ఇలాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. మళ్ళీ మీటింగ్లో కూర్చొని తులసి మొక్కల్లాగా ఎదగాలి, మీరు యువతకి దిక్కుచూసుగా కావాలి అని చెప్పేసి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారో అప్పటి నుంచి కూడా ycp ఎవరైతే ఈ సైకో మిగతా సైకోలు ఉంటారో వాళ్ళందరూ కూడా పోస్టులు పెడుతున్నారు, వీడియోలు చేస్తున్నారు. ఇది అక్రమం, ఇది అన్యాయం, తండ్రి చనిపోతే ఊ ఇండియాకు వస్తే అతను అరెస్ట్ చేస్తారా? అది ఆయన అతను ఎప్పుడో పోస్టులు పెట్టాడు, ఇప్పుడు అరెస్ట్ చేస్తారా? ఎప్పుడు పెడితే రా పొరం బాగున్న కొడకల్లారా, ఎప్పుడు పెడితే మీ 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 పొట్టిరెడ్డి సతీమణి గారి మీద, భారతీ గారి మీద ఒక వ్యక్తి కామెంట్ చేశారని ఆ రోజున గగ్గోలు పెట్టారు కదా, ఏడ్చి గందరగోళం చేశారు కదా. మీ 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 ycp కార్యకర్త అదే చంద్రబాబు నాయుడు గారి సతీమణి nara bhuvaneswari గారి మీద నీచంగా పోస్టులు పెడితే వాడిని కంట్రోల్ చేయకూడదా? వాడిని అరెస్ట్ చేయకూడదా? వాడి మీద కేసులు పెట్టకూడదా?
మీ మీ నాయకుడు సతీమణి గారి మీద మాట్లాడితే అది అన్యాయం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన సతీమణి మీద సతీమణి గారి మీద మాట్లాడితే అది న్యాయమా? కొంచెం సిగ్గు తెచ్చుకోవాలి. వీడు వీడు ఉన్నాడు కదా పంచి ప్రభాకరం, వీడు ఏదో nara lokesh గారికి వార్నింగ్ ఇస్తున్నాడు చూడండి. మేము అధికారంలోకి వస్తాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాజారెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి పరిపాలన అంటే ఎలా ఉంటుందో చూపిస్తామని చెప్పేసి వీడు వార్నింగ్ ఇస్తున్నాడు. ఒకసారి వినండి. వీడు
చాలా బాధ కలిగించే విషయం. అఫ్ కోర్స్ ఎన్ఆర్ఐ సోదరుడు మాలేపాటి భాస్కర్ రెడ్డి వాళ్ళ నాన్నగారి అంత్యక్రియలకి లేకుంటే చివరి చూపు కోసము ఇండియాకు వెళ్ళినప్పుడు ఎప్పుడో పాత కేసు అంటూ ఒక తప్పుడు కేసు మీద లోకేష్ గాడు వాడేదో
లోకేష్ గాడు, పాత కేసులు లోకేష్ గాడు. నా కొడకావరే, నువ్వు మగాడివైతే నువ్వు ఇండియాకి రారా, నువ్వు మగాడివైతే ఇండియాకి రారా. ఎక్కడో అమెరికాలో కూర్చొని, ఎక్కడో లండన్లో కూర్చొని నువ్వు ఒకడివి, ఆ చింత ప్రదీప్ అని వాడొకడో ఇష్టం వచ్చినా మాట్లాడతారు. మీకు ఇండియాకు వచ్చే దమ్ము లేదు, మీకు ఆ ధైర్యం లేదు, ఇండియాకు వచ్చే సాహసం చేయరు మీరు. మీరు మగాళ్ళైతే, మీరు నిజంగా ఒక అబ్బా అమ్మకు పుట్టుంటే ఇండియాకు వచ్చి రాజకీయం చేయండి రా, ఇండియాకు వచ్చి మాట్లాడండి. ఒకసారి ఇండియాకు వచ్చి పోరా నువ్వు, తెలుస్తుంది. లోకేష్ గాడా ఎప్పుడో పెట్టిన పోస్టులు అంట, ఎప్పుడు పెడితే రా, ఎప్పుడు పెట్టినా క్షమించాలా? ఎప్పుడో పెట్టారు కదా, ఎప్పుడో అన్నారు కదా అని వదిలేయాలా అమ్మ మిమ్మల్ని?
క్రికెట్లు గెలిపించినట్లు క్రికెట్ టీముల్ని వాడు హిట్లర్ టైప్లో ఫీల్ అయిపోతూ వాడికి వాడు పప్పు అనేదాన్ని పోగొట్టుకోవడానికి పప్పు అనేదాన్ని పోగొట్టుకోవడానికి వ్యవస్థల్ని, పోలీసుల్ని, పోలీసులు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, వ్యవస్థలో ఉన్న వాళ్ళు వ్యవస్థల ప్రకారం ఉండండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఒక లెక్క, ట్వంటీ ట్వంటీ నైన్ నుంచి ఇంకొక లెక్క ఉంటుంది.
ఉంటది ఉంటది.
ఎలా ఉంటుంది అనేది మీరు ఊహిస్తున్నారు కదా, ఎప్పుడు కలలు కంటున్నారు కదా. రాజారెడ్డి రాజ్యాంగం నాయనా పులి టైపులో సోదరుడికి నా ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తూ మాలేపాటి భాస్కర్ రెడ్డికి ఏ సహాయం చేయడానికైనా నేను ఉన్నాను, వాళ్ళ కుటుంబానికి కానీ నాతో పాటు నా అమెరికా మిత్రులు మేమందరము తను తనకు ఎంతవరకైనా సహకరిస్తాం, ఎంతవరకైనా సహాయం చేస్తాం అని మాటిస్తూ పంచి ప్రభాకర్.
మీరు ఇలా బహిరంగంగా మేము రాజారెడ్డి పరిపాలన పరిపాలిస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అని మీరు ఇంత బహిరంగంగా మాట్లాడుతున్నారంటే జనాలు మిమ్మల్ని ఎందుకు ఓట్లేస్తారా? మీకు ఎందుకు ఏ ఓట్లేస్తారు? మీరు రాజారెడ్డి రాజ్యాంగ రాజారెడ్డి పరిపాలన చేస్తున్నారనే కదా మిమ్మల్ని ఓడగొట్టింది, మీకు పదకొండు సీట్లు ఇచ్చింది. అయినా మేము అలాగే పరిపాలిస్తాము, అలాగే మేము కేసులు పెడతాము, అలాగే మేము కొడతాము. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే పరిపాలించామో తర్వాత అధికారంలోకి వచ్చినా కూడా మేము అలాగే అలాగే చేస్తాము, అలాగే పరిపాలిస్తాము, రాజారెడ్డి పరిపాలననే కొనసాగిస్తాము అని మీరు బహిరంగంగా స్టేట్మెంట్లు ఇస్తుంటే ఎవరైనా మీకు ఓట్లు వేస్తారా?
మీ నాయకుడు కూడా బహిరంగంగా మాట్లాడుతున్నాడు. కార్యకర్తలు మీ మీలాంటి పిల్ల సైకో నా కొడుకులు మాట్లాడితే ఒక లెక్క, మీ నాయకుడు కూడా పొట్టిరెడ్డి అనే వ్యక్తి కూడా ఇలాగే మాట్లాడుతున్నాడు ప్రతి మీటింగ్లో. మేము అధికారంలోకి వస్తే సినిమా ఏంటో చూపిస్తాము, ఒక్కొక్కరిని వదలము, నేనేంటో చూపిస్తానని చెప్పేసి బహిరంగంగా మాట్లాడుతున్నాడు. మీకు అధికారాలు ఇచ్చేది కక్ష సాధింపు చేయటానికో, లేకుంటే కేసులు పెట్టడానికో, లేకుంటే రాజారెడ్డి రాజ్య రాజారెడ్డి పరిపాలన చేయటానికో కాదు మీకు ఓట్లేసేది. ప్రజలకి పరిపాలన అందించాలి, భావితరాలకి భవిష్యత్తు ఇవ్వాలి, పెట్టుబడులు తీసుకురావాలి, కంపెనీలు తీసుకురావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని ఓట్లేస్తారు. ఇలా మీరు బహిరంగంగా మేము నరుకుతాము, చంపేస్తాము, రప్ప రప్ప అంటాము అంటే ఎవరు ఓట్లేరు. మీరు కలలు కంటున్నారు, మీరు కలలు కంటున్నారు, పట్టపగలు కలలు కంటున్నారు మీరు, మేము ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేస్తామని. ఈ జన్మలో మీరు అధికార అధికారంలోకి రారు. మీరు ఈ జన్మలో మీరు అధికారంలోకి రారు, అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవు. ఎవరైనా కానీ బహిరంగంగా వచ్చి మేము నరికేస్తాము, మేము అధికారంలోకి వస్తాము, మేము చంపేస్తాము, మేము వాళ్ళని అది చేస్తాము, ఇది ఇది చేస్తాము, మాకు ఓట్లు వేయండి అంటే జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ? వాళ్ళు ఎందుకు ఓట్లేస్తారు? వాళ్ళు ఎందుకు ఓట్లేస్తారా? ఇలాంటి లేకి బుద్ధులు ఈ భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి వీడు లండన్ దాకా ఎలాగెళ్ళాడో తెలియదు. ఈ లేకి బుద్ధులు పెట్టుకొని లండన్ దాకా వెళ్ళి అక్కడ వెళ్ళి బిజినెస్ ఎలా చేస్తున్నా నాకు అర్థం కాల. ఇలాంటి లేకి బుద్ధులు, ఇలాంటి క్రిమినల్ బుద్ధులు, నీచంగా పోస్టులు పెట్టడం, దరిద్రంగా పోస్టులు పెట్టడం, వీళ్ళని మాత్రం అరెస్ట్ చేస్తే ఇది అక్రమ అరెస్టులు, మేము అధికారంలోకి వస్తే రప్ప రప్ప రాజారెడ్డి పరిపాలన చేస్తాము, రాజారెడ్డి పరిపాలన కొనసాగద్ది. ఆ వస్తారు, మీరు అధికారంలోకి వస్తారు. ఎలా వస్తారో చూస్తారు కదా జనాలు. ముందు మీకు ఓట్లు వేయాలి కదా మీరు అధికారంలోకి రావడానికి. ఈ జన్మలో మీరు అధికారంలోకి రారురా, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్పను, ఇదే చెప్తున్నా, మీరు అధికారంలోకి రారు, మీకు అంత సీను లేదు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు, ఇలా వార్నింగ్ ఇవ్వడాలు, ఇలాంటి బెదిరింపులు బెదిరిస్తే జనాలు ఓట్లు ఇవ్వరు. అమ్మా నాయన తండ్రి అంటేనే ఓట్లు వేస్తారు. బహిరంగంగా మేము నరికేస్తాము, చంపేస్తాము, అధికారంలోకి వస్తే మాకు ఓట్లు వేయండి అంటే ఎవ్వరు వేయర్రా, గుర్తుపెట్టుకో. పిచ్చనా కొడక, పిచ్చి పిచ్చిగా మాట్లాడవాకు. జై హింద్.